నమస్కారం. ఈ మధ్యకాలంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు, వారి కుమారుడు మంత్రివర్యులు నారా లోకేష్ గారు దేశంలో విదేశాల్లో తిరిగి చాలామందిని కలిసి లక్షల కోట్ల పెట్టుబడులు andhrapradesh రాష్ట్రానికి రప్పించడానికి ప్రయత్నిస్తున్నట్టు, ఆ ప్రయత్నంలో సక్సెస్ఫుల్ అయినట్టు, సఫలీకృతులైనట్టు, దానివల్ల రాష్ట్రం చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరగబోతోందన్నట్టు ప్రచారం రోజు జరుగుతోంది. ఆ పెట్టుబడులు రప్పించడం కోసం చేయాల్సిన ఏర్పాట్లన్నీ చేయడమే ఇప్పుడు ప్రభుత్వ యంత్రాంగం అన్ని జిల్లాల్లోనూ ప్రధానమైన పనిగా పెట్టుకుని ఉంది. ఇది అధికారికంగానే ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి డైరెక్షన్. చాలామంది కూడా ఉన్న అభిప్రాయం ఏంటంటే పెట్టుబడులు వస్తే అభివృద్ధి వచ్చేస్తుంది అనేటువంటిది ఒక అభిప్రాయం ఉంది. ఇది అంత వాస్తవమైన విషయం కాదు. పెట్టుబడి అనేటువంటి పదం చాలా అస్పష్టమైన పదం. నేను 1 కోటి రూపాయల ఖరీదు చేసే ఒక యంత్రాన్ని అమెరికాలో కొనుగోలు చేసి ఇక్కడ పట్టుకొచ్చి పెట్టాను అనుకోండి, కోటి రూపాయలు అమెరికాకి వెళ్తాయి, యంత్రం ఇక్కడికి వస్తుంది. నేను కోటి రూపాయలు పెట్టుబడితో పరిశ్రమ ప్రారంభించాను అని చెప్పుకోవచ్చు. కానీ కోటి రూపాయలు పెట్టుబడి వల్ల ఆ యంత్రం తయారు చేయడానికి అవసరమైన ఉద్యోగాలు అమెరికాలో వచ్చాయి తప్ప విశాఖపట్నంలోనో andhrapradesh లోనో రాలేదు కదా. కాబట్టి పెట్టుబడి అనేటువంటి దానిలో మనం చూసుకోవాల్సింది andhrapradesh లో ఎంత డబ్బు ఖర్చు పెట్టారు ఒక పరిశ్రమ పెట్టడానికి, ఎంత ఖర్చు పెట్టబోతున్నారు అనేటువంటిది వివరాలు కావాలి. ఇన్నిసార్లలో ఒక్క సందర్భంలో కూడా ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ గారు కానీ andhrapradesh లో వాళ్ళు ఇంత డబ్బు వెచ్చించబోతున్నారు అని ఎక్కడా చెప్పలేదు. పెట్టుబడులు పెట్టుబడులనే చెప్తున్నారు. ఇది ప్రజల్ని మోసగించడం తప్ప నిజాయితీతో కూడుకున్నటువంటి ప్రచారం అని అనిపించుకోదు. andhrapradesh కి వాళ్ళు ఎంత పెట్టుబడులు వచ్చాయి అని చెప్పే లెక్కలో ఉన్న మోసాన్ని మనం గ్రహించాలి. ఇప్పుడు ఉదాహరణకి గూగుల్ డేటా సెంటర్ గురించి 1,38,000 కోట్లు పెట్టుబడితో వస్తుంది. దానివల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా 1,85,000 ఉద్యోగాలు వస్తాయి, ఇవన్నీ చెప్పారు. ఈ పరోక్షంగా ఉద్యోగాలు రావడం అంటే ఏమిటో, ఎక్కడెక్కడ వస్తాయో వాళ్ళు దాన్ని ఏమైనా వివరించి చెప్పగలిగిన పరిస్థితి ఉందా అంటే లేదు. ఈ గూగుల్ డేటా సెంటర్ను ఆహ్వానిస్తూ నిపుణులు అనే పేరుతో కొంతమంది ఇచ్చినటువంటి ప్రచారంలో కూడా అవి పరోక్ష ఉద్యోగాలు అంటే మనకేమి అర్థమైన పరిస్థితి లేదు. చాలామందికి ఇది ఐడియా ఉండదు. ఒక ఎగ్జాంపుల్, ఒకసారి శాసన మండలిలోనే మాకు చెప్పింది ఏమిటంటే, ఒక కారు అమ్ముడుపోతే ఆ కారు వల్ల పరోక్షంగా 4 ఉద్యోగాలు వస్తాయని. ఎలా వస్తాయి అంటే కారు డ్రైవర్కి ఉద్యోగం వస్తుందిట, అలాగే పెట్రోల్ పంప్ దానిలో ఆ పెట్రోల్ పంప్ స్టేషన్లో వర్క్ లోడ్ పెరుగుతుంది కాబట్టి అక్కడ ఉద్యోగాలు వస్తాయట, కారు టైర్లకు పంచర్లు వేయాలి కాబట్టి అక్కడ పని దొరుకుతుందిట, ఇంకా కారు సర్వీసింగ్ మెకానిక్ పని చేసేదానికి ఒక పని దొరుకుతుందిట. కాబట్టి ప్రతి కారుకి 4 ఉద్యోగాలు వస్తాయి అనేటువంటిది ఒక సిద్ధాంతం. ఇలాంటి సిద్ధాంతాలతో లేని ఉపాధిని ఉన్నట్టుగా చూపిస్తున్నారు. ఇప్పుడు గత 10-12 ఏళ్లలో మన రాష్ట్రానికి ప్రభుత్వాలు, ఇప్పుడు ప్రభుత్వం కానీ గతంలో ఉన్న జగన్ ప్రభుత్వం కానీ లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నట్టు ప్రకటిస్తూనే ఉన్నారు. ఆ పెట్టుబడులన్నీ వచ్చి ఉంటే మన రాష్ట్రంలో ఈ పాటికి కొన్ని లక్షల ఉద్యోగాలు వచ్చేసి ఉండాలి. ఉద్యోగాలు చేయడానికి మనుషులు లేక మనకి ఇతర రాష్ట్రాల నుంచి తెప్పించుకోవాల్సిన పరిస్థితి వచ్చి ఉండేది. కానీ రాష్ట్రంలో నిరుద్యోగం పెరుగుతోంది. చదువుకున్న వాళ్ళు, ఇంజనీరింగ్ లాంటి కోర్సులు చేసిన వాళ్ళు, స్టెమ్ కోర్సులు, సైన్స్, టెక్నాలజీ, ఈవెన్ మెడిసిన్ చేసిన వాళ్ళు కూడా ఉద్యోగాలు లేని వాళ్ళు ఉన్నారు రాష్ట్రంలో. కాబట్టి ఈ పెట్టుబడులు రావడం అనేటువంటి ఒక ప్రచార ఆర్భాటంలో జనాల్ని డైవర్ట్ చేస్తున్నారు. నిజానికి ఈ ఆర్భాటం వెనక ఈ రాష్ట్రంలో ప్రజల దగ్గర ఉన్నటువంటి దాదాపు కొన్ని లక్షల ఎకరాల భూముల్ని వీటిని ప్రభుత్వం పరిశ్రమల కోసం అన్న పేరుతో స్వాధీనం చేసుకుంటుంది. అంటే ప్రజల సంపద, రాష్ట్రం యొక్క ఉమ్మడి సంపద అయినటువంటి భూమి ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే ఓ కార్యక్రమం జరుగుతోంది అభివృద్ధి ముసుగులో. ఇది రాష్ట్రాన్ని శాశ్వతంగా దెబ్బతీసేటటువంటి ఒక ప్రక్రియ. గతంలో బ్రిటిష్ వాడు భారతదేశానికి వచ్చినప్పుడు కూడా వాళ్ళకి అలాగే కొంత భూములు కట్టబెట్టారు. చివరికి దేశాన్నే వాడు 200 సంవత్సరాలు కొల్లగొట్టారు. ఇప్పుడు వచ్చే అదానీలు లేకపోతే ఇంకొక కార్పొరేట్లు, స్వదేశీ కార్పొరేట్లు, ఆర్సెలర్ మిట్టల్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కొల్లగొట్టడానికి వచ్చేవాళ్లే తప్ప ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చేటటువంటి వాళ్ళు కారు. 5 కోట్ల మంది ప్రజలు ఉన్నటువంటి andhrapradesh లో వ్యవసాయం మీద ఆధారపడే వాళ్ళు, వాళ్ళ కుటుంబాలు, చేతివృత్తుల కుటుంబాలు అన్నీ కలిపితే 3 కోట్లకు మందికి పైగా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు తెచ్చే లక్షల కోట్ల పెట్టుబడులలో ఈ రైతుల కుటుంబాలకి, లేకపోతే కూలీల కుటుంబాలకి, గ్రామీణ పేదల కుటుంబాలకి, పట్టణాల్లో ఉద్యోగాల కోసం వలసలు వచ్చి పడుతున్నటువంటి వాళ్ళకి ఆ పెట్టుబడుల వల్ల వీసమెత్తైనా లాభం ఉంటుందా అనేటువంటిది ప్రశ్న. దీనికి ప్రభుత్వం నిజాయితీ ఉంటే సూటిగా సమాధానం చెప్పాలి. ఎలా ఉపాధి కలుగుతుందో, ఎక్కడెక్కడ కలుగుతుందో, ఏ ఏ అర్హతలు ఉన్న వాళ్ళకి ఉపాధి దొరుకుతుందో, ఎంత పెట్టుబడి andhrapradesh లో వాళ్ళు ఖర్చు పెడుతున్నారో, ఇక్కడ సరుకులు కొనడానికి, ఇక్కడ యంత్రాలు కొనడానికి, ఇక్కడ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడానికి ఎంత ఖర్చు పెడుతున్నారు వాళ్ళు ఇక్కడ అనేటువంటిది ఇంపార్టెంట్. అందుకని వాళ్ళు ఎంత పెట్టుబడి అనేటువంటిది ఇంపార్టెంట్ కాదు. అలాగే అందులో బ్యాంకుల అప్పులు ఎంత ఉంటాయి, ప్రభుత్వం ఎంత పూచీ పడుతుంది, ఇలాంటివన్నీ కూడా లెక్కలు ఉంటాయి చాలా. కాబట్టి లక్షల కోట్ల పెట్టుబడుల ప్రచార ఆర్భాటంలో andhrapradesh ప్రజల్ని మోసం చేయడం మానేసి నిజాలు చెప్పే ప్రయత్నం chandrababu naidu గారు చేస్తే ఇప్పటికైనా అందరికీ మంచిది.